జూనియర్ ను అనగదొక్కాలని చూస్తున్న తెలుగుదేశం పార్టీని అభిమానులు చిత్తు చిత్తుగా ఓడించాలంటున్నారు వైసీపీ ఎమ్మెల్యే కొడాలి నాని పెద్ద ఎన్టీఆర్ జూనియర్ ఎన్టీఆర్ హరికృష్ణలపై తనకు సీఎం జగన్ కు అమితమైన ప్రేమ ఉందని అందుకే విజయవాడకు ఎన్టీఆర్ జిల్లా అని పేరు పెట్టామని తెలిపారు కొడాలి నాని కృష్ణా జిల్లా గుడ్లవల్లేరు మండలం వేమవరం గ్రామంలో జూనియర్ ఎన్టీఆర్ ఫ్యాన్స్ ఆత్మీయ సమావేశం నిర్వహించారు ఈ మీటింగ్ కు ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే కొడాలి నాని హాజరయ్యారు ఈ సందర్భంగా కొడాలనానికి మద్దతు తెలియజేశారు ఎన్టీఆర్ ఫ్యాన్స్ ఈ సమావేశంలో పెద్ద సంఖ్యలో పాల్గొన్న ఎన్టీఆర్ అభిమానులను ఉద్దేశించి కొడాలనాని ప్రసంగించి సంచలన కమెంట్స్ చేశారు పార్టీ వ్యవస్థాపకుడు అన్న ఎన్టీఆర్ కు ద్రోహం చేసి పార్టీని లాక్కున్న నీచుడు చంద్రబాబు అన్నారు అన్న ఎన్టీఆర్ వారసులు అభిమానులెవరూ టీడీపీలో ఉండరని చంద్రబాబు వెంట నడవరన్నారు పది మంది జూనియర్ ఎన్టీఆర్ అభిమానుల జెండా పట్టుకుని టీడీపీ కార్యక్రమాలకు వెళ్తే ఆ పార్టీ కార్యకర్తలు తన్నితరమేసే పరిస్థితి అనేక చోట్ల చూశామని గుర్తు చేశారు మన కుటుంబ సభ్యుడైన ఎన్టీఆర్ అభిమానులపై దాడులు చేయవద్దని చంద్రబాబు గాని లోకేష్ గాని తమ కార్యకర్తలకు ఎప్పుడూ చెప్పలేదన్నారు అభిమానులందరూ కష్టపడి టీడీపీని గెలిపిస్తే ఎన్టీఆర్ ను తుంగలోకి తొక్కి లోకేష్ ను నాని జూనియర్ ఎన్టీఆర్ టీడీపీ పగ్గాలు పట్టుకున్నప్పుడే అభిమానులు ఆ పార్టీకి మద్దతు ఇవ్వాలని సూచించారు చంద్రబాబు ఆధ్వర్యంలో ఉన్న తెలుగుదేశం పార్టీని చిత్తు చిత్తుగా ఓడిస్తేనే పార్టీ పగ్గాలు జూనియర్ ఎన్టీఆర్ చేతికి వస్తాయన్నారు కొడాలి నాని ఎవరైతే పెద్ద ఎన్టీఆర్ ను వెన్నుపోటు పొడిచారో పార్టీని కాపాడుకోవడానికి వాళ్లే జూనియర్ ఎన్టీఆర్ కాళ్ల దగ్గరకు వస్తారన్నారు కుక్క చెంపు చెప్పు అని చెప్పి చంద్రబాబు నాయుడికి మూర్తి పళ్ళు రాయిపోయినట్టు సమాధానం చెప్పాలని చెప్పి తెలియజేస్తూ ఎన్టీఆర్ అభిమానులు నాకు అన్నదమ్ములు మనందరం చాలా కాలం కలిసి పనిచేసాం ఎన్టీఆర్ కోసం హరికృష్ణ గారి కోసం ఇప్పుడు ఉన్నటువంటి ఈ జూనియర్ ఎన్టీఆర్ కోసం తప్పకుండా భవిష్యత్తులో కావచ్చు రాబోయే రోజుల్లో కావచ్చు ఎన్టీఆర్ అభిమానులకి నా నియోజకవర్గంలో ఎప్పుడు ఏ అవసరం వచ్చినా ఏ రకమైనటువంటి సహాయ తాను వైసీపీలో ఉన్నా తనకు రాజకీయంగా జన్మనిచ్చింది ఎన్టీఆర్ అని ధైర్యంగా చెప్తున్నా అన్నారు కొడల్ తాను తిరిగే కారుకు ఎన్టీఆర్ వైఎస్ఆర్ రెండు ఫోటోలు పెట్టుకుని ధైర్యంగా తిరుగుతున్నా అన్నారు ఈ రోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉండి నేను తిరిగేటువంటి ప్రచార రథానికి దమ్ముగా ధైర్యంగా ఎన్టీఆర్ రాజశేఖర రెడ్డి గారు రెండు ఫోటోలు అంటించుకొని తిరగలేటువంటి దమ్ము ధైర్యం ఉంది ఎన్టీఆర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఇద్దరు నాకు రెండు కళ్ళు అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి జూనియర్ ఎన్టీఆర్ నాకు రెండు కళ్ళు వాళ్ళని అనగ తొక్కాలని చెప్పి చూసేటువంటి ఈ తెలుగుదేశం పార్టీని చిత్తు చిత్తుగా మీరందరూ ఓడించాలి ఎన్టీఆర్ కుటుంబంతో తనకున్న బాంధవ్యం విడదీయరాందన్నారు కొడలనాని కోర్డ్ బై సెన్స్ అండ్ విమల్ పలుకులలో కేసరి అసోసియేట్ స్పాన్సర్ అల్ట్రాటెక్ సిమెంట్